శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, SHRI R STUDIOS అనే ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వాగతం. ఒక మంచి అవకాశం, భగవంతుడి విషయంలో మనం భక్తిని పెంపొందించుకోవాలని ఆరాటపడటం, దానికి అనుగుణంగా సద్విషయాలను వినటం. ఈ సంస్కారం ఏదైతే ఉందో ఇది సాధన బలంతోనే సాధ్యమవుతుంది. ఈ సాధనే మన జన్మను కాపాడేది, మన భవిష్యత్తుని తీర్చిదిద్దేది, మనల్ని ముందుకు తీసుకువెళ్ళేది. శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత జీవుడికి తోడుగా వచ్చేది ఏంటి అంటే కర్మానుగో గచ్చతి జీవ ఏకః. ఒక్క ఆచరించిన కర్మ మాత్రమే ఆ జీవుణ్ణి అనుసరించి వచ్చేది. మరి శ్రేష్టమైనటువంటి కర్మను ఆచరించినటువంటి జీవులే సురక్షితంగా ఉండగలుగుతారు, గొప్ప ప్రయోజనాన్ని పొందగలుగుతారు. ఈ స్పృహలో మనం ఉంటూ భగవత్ సంబంధంగా మన ప్రయత్నాన్ని సదా జాగరూకులమై కొనసాగించాలి. భగవంతుడి యొక్క ప్రసన్నతను మనం లక్ష్యం చేసుకుంటున్నట్లయితే భగవంతుడు ఏ విధంగా ప్రసన్నుడవుతాడు, ఆయన్ని సులభంగా ఎలా ప్రసన్నుణ్ణి చేసుకోవచ్చు అనే అంశంలో మనకు ఒక అవగాహన తప్పనిసరిగా ఉండాలి. మనం నిజంగా ఎవరినైనా ఇష్టపడుతూ ఉంటే వాళ్ళ సంతోషం కోసం మనం ఏం చేయాలి, ఏం చేస్తే వాళ్ళు ఎక్కువ సంతోషపడతారు అనేది మనకు అవసరమైన విషయమే కదా. దాని గురించి తెలుసుకోవాలనుకుంటాం కదా. దాని గురించే భాగవతంలో ప్రచేతసులతో నారద మహర్షి చెప్తున్నాడు. దయయా సర్వభూతేషు సంతుష్ట్యా ఏన కేనవ సర్వేంద్రియోపశాంత్యాచ తుష్యత్యాశు జనార్దనః అని. తపస్సుకు బయలుదేరినటువంటి ప్రచేతసులు వాళ్లకు మార్గంలో నారద మహర్షి కనపడి భగవంతుడు ఈ విధంగా ప్రసన్నుడవుతాడు సులభంగా అని చెప్పి ఉపాయాన్ని బోధిస్తున్నాడు. అదేంటంటే దయయా సర్వభూతేషు, సర్వభూత దయను కలిగి ఉండాలి, సమస్త ప్రాణుల విషయంలో సద్భావనను కలిగి ఉండాలి. దయతో వాళ్ళ యొక్క కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళని దుఃఖానికి గురి చేయకుండా వాళ్ళు సుఖాన్ని శాంతిని పొందేందుకు అనుకూలంగా మన ప్రయత్నాన్ని చేయాలి. అంటే వాళ్ళని బాధ పెట్టడం కాదు, వాళ్ళు శాశ్వతంగా దుఃఖాన్ని దూరం చేసుకోవడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని, సత్సంగాన్ని వాళ్ళకు కలిగించటం. అశాశ్వతమైనటువంటి, తాత్కాలికమైనటువంటి, నశ్వరమైనటువంటి, క్షణికమైన భౌతికమైన సుఖాల ద్వారా వాళ్ళని సుఖపెడుతున్నట్లు కాదు.
ఇట్లాంటి సుఖాన్నే సుఖమని భ్రమించే మానసిక స్థితిని దూరం చేసుకున్నటువంటి జీవులు శాశ్వతమైన ఆనందాన్ని లక్ష్యం చేసుకోగలుగుతారు. యోవై భూమా తత్ సుఖం నాల్పే సుఖమస్తి అంటోంది వేదం. కాబట్టి అనంత మాత్రలో ఉండేది సుఖం, అనంత కాలం పాటు ఉండేది సుఖం కానీ తాత్కాలికమైనది సుఖమే కాదని చెప్తోంది. దయయా సర్వభూతేషు అంటే జీవుణ్ణి భగవంతుడికి అభిముఖుణ్ణి చేస్తే భగవంతుడు ఎక్కువ ప్రసన్నుడవుతాడు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. సరే, ఒకళ్ళ మనస్సును నొప్పించడం, ఒకళ్ళను బాధ పెట్టడం, ఒకళ్ళను ఇబ్బంది పెట్టడం మంచి పని కాదు. ఆ హృదయం ఎంత ప్రసన్నంగా ప్రశాంతంగా ఉంటే అంత ఆ హృదయం భగవంతుడికి దగ్గరయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకే ప్రహ్లాదుడు ఖలః ప్రసీదతాం అని అన్నాడు. అంటే సజ్జనులు మాత్రమే సంతోషంగా ఉండాలని కాదు, సజ్జనుల గురించి చెప్పట్లేదు. ఎవరి హృదయంలో దుర్భావనలు ఉంటాయో, దుష్టమైనటువంటి ఆలోచనలు ఉంటాయో అట్లాంటి జీవులు కూడా ప్రసన్నంగా ప్రశాంతంగా ఉండాలంటున్నాడు ప్రహ్లాదుడు. దాని ఉద్దేశం వాళ్ళు లోకానికి ఎలాంటి ఇబ్బందిని కలిగించకపోతే లోకం సుఖశాంతులతో ఉంటుంది అని, ముఖ్యంగా వాళ్ళ హృదయం ప్రశాంతంగా ప్రసన్నంగా ఉండాలి అని. అట్లానే దయయా సర్వభూతేషు, సమస్త ప్రాణుల విషయంలో దయను కలిగి ఉండాలి. సంతుష్టియా ఏనకేనవా, లభించిన దాంతో సంతోషంగా సంతృప్తిగా ఉండాలి. మనకు ఏది లభించినా కానీ ఇంకా ఏదో లభించలేదని, ఇది చాలదని, అది చాలదని, ఇదేం సరిపోతుందని. వాస్తవంగా దరిద్రుడెవరో భగవంతుడు నిర్వచనాన్ని చెప్తున్నాడు, అంటే డెఫినిషన్ని మనకు భాగవతంలో ఉద్ధవుడితో శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. దరిద్రో యస్త్వసంతుష్ట అంటున్నాడు. అంటే దరిద్రుడు ఎవరంటే ఉన్న దాంట్లో సంతుష్టిని సంతృప్తిని కలిగి ఉండని వాడే దరిద్రుడు. ఏమీ లేనివాడు దరిద్రుడు కాదు. తనకున్న దాంట్లో ఇది ఉంది అనుకోకుండా ఇంకా ఏదో లేదు లేదు అని వెలితిని భావించేవాడే దరిద్రుడు అని చెప్తున్నాడు. అట్లా ఇంద్రియ ఉపశాంతి ఏదైతే ఉందో సర్వేంద్రియోపశాంత్యాచ, అంటే మన ఇంద్రియాలన్నీ కూడా ఉపశమాన్ని కలిగి ఉండటం, అంటే ఉద్వేగానికి లోను కాకుండా పరిగెత్తకుండా, ఇక్కడేదో సుఖం ఉంది అక్కడేదో సుఖం ఉంది, ఇదేదో చేయాలి అదేదో చేయాలి అని చెప్పి ఇంద్రియాలు పరిగెత్తకుండా, అంటే మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటే, ఎంత ప్రసన్నంగా ఉంటే, ఎంత సాత్వికమైనటువంటి ప్రశాంతమైన స్థితిలో ఉంటే ఇంద్రియాలు అంత ఉపశమించుంటాయి. ఈ ఇంద్రియాలని పరిగెత్తించేది మనస్సే కదా. మనోహి హేతు సర్వేషాం ఇంద్రియాణాం ప్రవర్తనే, ఇంద్రియాలని ప్రవర్తింపజేసేదే మనస్సు.
ఆ మనస్సు ఎప్పుడైతే భగవంతుడికి అభిముఖం అవుతుందో అప్పుడు వేరే వేరే విషయాల గురించి ఆరాటపడటం, అక్కడెక్కడో ఇక్కడెక్కడో శాంతి ఉంది సుఖం ఉంది అని చెప్పి ఇది చేయకపోతే నేను ఉండలేను, అది చేయకపోతే నేను ఉండలేనని చెప్పి ఆ గాబరా ఉండదు, ఆ ఆరాటం ఉండదు, ఆ తపన ఆ త్వర ఉండదు. వీటన్నింటి వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుందో బాగుండదో మనమే అర్థం చేసుకోవచ్చు. హాయిగా నిశ్చింతగా ప్రశాంతంగా భగవత్ చింతనను కలిగి ఉంటే మనస్సులో ఎంత హాయిగా ఉండొచ్చో కూడా మనమే వాస్తవంగా మన అభ్యాసం ద్వారా తెలుసుకోవచ్చు. వేరే వేరే ఆలోచనలు మనల్ని ఇబ్బంది పెట్టేవే కానీ మనకు ప్రశాంతతనిచ్చేవి కాదు. పని చేయడం వేరు, కానీ మానసికంగా చింతను పెంచుకోవడం అవసరం లేదు. మనస్సును భగవంతుడికి సమర్పించాలి. శరీరంతో సమాజానికి సంబంధించి కావచ్చు, మన బాధ్యత కావచ్చు, ఏదైనా మనకి భగవంతుడు అప్పగించినటువంటి పనిని చేయొచ్చు. దిల్ మే రామ్ హాత్ మే కామ్ అంటాడు కబీర్. మనస్సుని రాముడికి సమర్పించండి, శరీరంతో సంసారానికి సంబంధించినటువంటి పనిని చేయండి. ఇట్లా ఈ విధంగా సులభంగా మనం ఉన్న చోటే భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. సర్వభూత దయను కలిగి ఉండాలి. కలిగి ఉన్నదా ఏదైనా మనకున్న దాంట్లో మనం సంతృప్తిగా సంతోషంగా ఉండాలి. అట్లానే ఇంద్రియాలు ఉపశమించాలి, అంటే ఉద్వేగానికి లోను కాకుండా మనస్సును జాగ్రత్తగా కాపాడుకోవాలి. భగవంతుడు హృదయంలోనే ఉన్నాడు కాబట్టి ఆయన ప్రసన్నుడవుతాడు. ఇంకా భక్తి ద్వారా భగవంతుడు ప్రసన్నుడవుతాడు. భగవద్భక్తుల సేవ ద్వారా భగవంతుడు విశేషమైనటువంటి ప్రసన్నతను కలిగి ఉంటాడు. ఎందుకంటే మద్భక్త పూజాభ్యధిక సర్వభూతేషు మన్మతి అంటున్నాడు భగవంతుడు. నా భక్తుల యొక్క పూజ శ్రేష్టమైనది అని చెప్తున్నాడు. ఎందుకంటే భక్తుడు సమదర్శి, సమస్త ప్రాణులలో భగవంతుణ్ణి దర్శించేవాడు, సమస్త ప్రాణులను తనకంటే వేరుగా భావించని వాడు. ఎట్లా అయితే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకేచ పండితా సమదర్శినః అని చెప్పాడు Bhagavadgita లో. కాబట్టి వివేకవంతుడైనటువంటి వాడు, సమదర్శి అయినటువంటి మహానుభావుడు, సమస్త లోకాలను పునీతం చేసే సాధువు తన భక్తుడు గొప్పవాడు అని చెప్పి అటువంటి మహానుభావుడి హృదయం పరమ పవిత్రమైనది కాబట్టి వాసుదేవైక నిలయ, ఆ భగవంతుడే తన ప్రియ నివాసంగా ఆ హృదయాన్ని ఎంచుకొని ఆ హృదయంలో విశేషమైన ప్రసన్నతను పొందుతాడు. అందుకని చెప్పి భగవత్ ప్రీతిని మనం లక్ష్యం చేసుకొని ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి. అట్లాంటి భక్తి వాళ్ళ నుండి మనం ఆదర్శంగా గ్రహించి వాళ్ళు ఏ హృదయాన్ని భగవంతుడికి సమర్పించారో, ఏ భావాన్ని కలిగి ఉన్నారో, ఎలాంటి శ్రేయస్కరమైనటువంటి మార్గాన్ని మనకు సూచించారో వాళ్లను మనం ఆదర్శంగా తీసుకొని హృదయంలో అట్లాంటి భక్తి భావనను పెంపొందించుకొని భగవన్నామం మీద రుచిని పెంచుకోవాలి. భగవంతుడికి మన హృదయాన్ని దగ్గర చేయాలి. ఆయన మన హృదయంలోనే ఉన్నాడన్న స్పృహను సదా కలిగి ఉండి జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. మన మనస్సు ఎంత ప్రసన్నంగా ప్రశాంతంగా ఉంటే మన జన్మ అంత బాగున్నట్లు, మన భవిష్యత్తు అంత సురక్షితంగా ఉన్నట్లు. హరయే నమః, గురవే నమః.